Welcome to our channel. ఇంట గెలవన ఒక డాష్ రోడ్డుకొచ్చి ఏదో అన్నాడంటే రచ్చకెక్కాడండి. ఇంట గెలవన ఒక మాజీ ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టి పచ్చి అబద్ధాలను వండి వాడుతున్న వైనాన్ని మనం చూడొచ్చు. కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు 5 నెలలు కూడా కాలేదు. 5 సంవత్సరాల నుంచి ఈయన పరిపాలన ఉన్నప్పుడు ఎన్ని లక్షల కోట్లు అప్పులు చేశాడో అందరూ చూశారు. ఎన్ని సంస్థలని తాకట్టు పెట్టి కార్పొరేషన్ ద్వారా రుణాలు తెచ్చాడో అందరూ చూశారు, విన్నారు. కానీ ఈ మహానుభావుడు సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పి ఆయన చేసిన పచ్చి మోసానికి ఇటువంటి 420 ఎన్ని 420 కేసులు ఈ మహానుభావుడు మీద పెట్టాలో ప్రజలకు బాగా తెలుసు. ట్వీట్స్ కాదు, నువ్వు ప్రపంచం మొత్తం చాటినా చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనం, ఆయన యొక్క ఆలోచన విధానం, ఆయన దార్శనికత ఇప్పుడు వస్తున్న సంస్థలే తెలుస్తున్నాయి. మనతో మాట్లాడడానికి డిస్కషన్లో మాణిక్యం ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే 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 అన్న గారు.
నమస్కారం.
ఏంటి ఈరోజు ఏదన్నా మెడిసిన్ అవ్వలేదా ఏంటి, ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు, ఏం జరుగుతుందేనా?
పిచ్చి పీక్ స్టేజ్కి వెళ్ళిందంటారు కదా, ఎందుకయ్యా ఇంత ఇరిటేషన్ ఫీల్ అవుతున్నాడంటే అతనికి ఒక్కటే అర్థమైపోయింది, ఈ కూటమి ప్రభుత్వానికి జనం కనెక్ట్ అయిపోయారు, నేను ఏదో ఒక విషయాన్ని చల్లాలి, కూటమి ప్రభుత్వం పైన కాలకూట విషం చల్లాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ ఫ్రస్ట్రేషన్ అనేది కనబడుతుంది మనకి.
ఓకే ఓకే
ఇతగాడు మీరు అన్నట్టుగా మద్యపాన నిషేధం చేస్తేనే నేను ప్రజల్ని ఓట్లు అడుగుతాను, ముఖ్యంగా అక్క చెల్లెమ్మలని ఓట్లు అడుగుతాను, లేకపోతే మద్యపాన నిషేధం చేయకపోతే నేను ఓట్లు అడగను అని హామీ ఇచ్చిన పెద్ద మనిషి మద్యపాన నిషేధం చేయలేదు కదా, సొంత మద్యపానం, దగా మద్యపానం, కల్తీ మద్యపానం పెట్టి 30,000 మంది చావుకు, అంటే ఆడబిడ్డల తాలి పుస్తలు నేల కూలే విధంగా, వాళ్ళ జీవితాలు నాశనం అయ్యే విధంగా పావులు గదిపినటువంటి ఈ వ్యక్తి ఈరోజు నీతులు వల్లిస్తూ ఉన్నాడు.
ఓకే పుస్తెలు, అవును అవును అవును, okay ఓకే
సో ఇప్పుడు ఇతను చేసేది సూపర్ 6 మీద కామెంట్ చేస్తున్నాడు.
ఓకే
బడ్జెట్లో వాటి తగ్గట్టుగా అన్ని సరిగ్గా చూడక చదువు వస్తాయి కదా.
ఓకే
సో ఏం తెలియకుండా అంటే ఒకటే లక్ష్మణ్ గారు ఏం జరిగిందంటే, నేను చేసిన అరాచకాలు, కేసులు నా చెల్లెల మీద, నా తల్లి మీద నేను చేసిన దుర్మార్గం నాకు చుట్టుకుంటుంది, నేను అలాగ జోలికి వెళ్ళిపోతా, నన్ను ఎట్లా బొక్కలేస్తారు, ఆ frustration ఇప్పుడు కక్కుతున్నాడు అనమాట.
ఓకే ఓకే okay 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 ఒకసారి ఈ వీడియో విందాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే ప్రెస్ మీట్ పెట్టారు, ఆయన ఏం మాట్లాడు చూద్దాం.
రైట్,
చంద్రబాబు నేను ఒకటి అడుగుతున్నా,
అడుగు.
ఇదిగో నీ మోసం. ఎన్నికల వేళ నువ్వు చెప్పినావు ఇది చేస్తాను అని, ఇదిగో నీ సూపర్ 6, దీనికి కావాల్సిన బడ్జెట్ ఇది 74,000 కోట్లు.
నువ్వు చేసినది మోసం కాదా?
ఒక నిమిషం మనం ఇక్కడ విందాము. మాణిక్యం గారు, 5 సంవత్సరాల్లో దాదాపు 2.5 లక్షలు 3 లక్షలు ప్రజల అకౌంట్కి డిబిటీ ద్వారా పంపించా అని చెప్పిన ఈ పెద్ద మనిషి 5 నెలలు కూడా కాలేదు.
ఓకే,
ఎంత అండి ఇక్కడ ఉంది ఫిగరు? ఏం చూపించిన ఫిగరే 74,000 కోట్ల చిల్లర.
74,284.
ఆయన సూపర్ 6 పథకాలకి, బాబు గారు ఇచ్చిన సూపర్ 6 పథకాల అమలుకు ఈ అమౌంట్ కావాలని చెప్తున్నాడు. దాదాపు 3 లక్షలు ఖర్చు చేశామని చెప్తున్నాడు. ఈ సూపర్ 6 పథకాల్లో కూడా మనం చూసుకుంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం త్వరలో ఇంప్లిమెంటేషన్ అవుతుంది.
అవును అవును,
మనకి నిరుద్యోగులకు సంబంధించి 20 లక్షల ఉద్యోగాలు ఇస్తారంటున్నారు. ఇప్పుడు సంస్థల వెలువ ఇప్పుడు ప్రవాహంలాగా వస్తుంది పెట్టుబడులు, ఎన్ని వేల ఉద్యోగాలు రీప్లేస్ అవుతున్నాయని తర్వాత ఒక విజన్ ఉన్న నాయకుడు కాబట్టి పక్కాగా మేనిఫెస్టోలో ఆయన 20 లక్షల ఉద్యోగాలు యువతకి ఇస్తా అని చెప్పి చెప్పాడు.
అసలు ప్రవాహాలా వస్తుంది కదా. అవును అవును అవును,
ఇంకోటి, ఇప్పుడు దీపం పథకం అమల్లోకి వచ్చిందిగా, మరి ఇంకా వస్తూనే ఉన్నాయి, 1 by 1 నెరవేర్చుకుంటూ వస్తున్నారు.
వచ్చింది కదా. ఆల్రెడీ ఆర్డర్స్ పెడుతూనే ఉన్నారు, వస్తున్నాయి.
అప్పులు కుప్పలు చేసిన రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్తూ పెట్టుబడులను ఆకర్షిస్తూ పరిశ్రమలు ఆహ్వానిస్తూ ముందుకు వెళ్తున్న కూటమి ప్రభుత్వంపై బురద జల్లే పరిస్థితి తప్ప వేరేదేమైనా ఉందంటావా మాణిక్యం గారు?
బురదగా సోదర, కాలకూట విషం అంట నేనైతే.
ఎస్, ఓకే
కూటమి ప్రభుత్వం పైన ఈ మాట నేను ఒక్కడిని వాడలేదు.
ఓకే,
షర్మిల గారు విషనాగు అని రీసెంట్గా ఇతని గురించి మాట్లాడింది.
అవును, సైతాన్ సైన్యం అన్నది.
సైతాన్ సైన్యాన్ని పెంచి పోషించిన ఈ వ్యక్తి టాపిక్ డైవర్ట్ చేయడానికి ఏదో ప్రెస్ మీట్ పెట్టి ఈ ప్రబుద్ధుడు అసెంబ్లీకి వెళ్ళాలి కదా, గెలిపించారు ప్రజలు.
అవును అవును, ఓకే, ఎస్, ఓకే,
ఇదే నువ్వు అడిగేటువంటి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో అసెంబ్లీ సాక్షిగా దేవాలయం లాంటి శాసనసభలో నువ్వు చట్టసభలో ప్రశ్నించాలి కదా.
అవును అవును అవును, ఎస్ ఎస్,
ఇదేంటంటే నువ్వు దేవుణ్ణి నీ దగ్గర తెచ్చుకుంటావు, విగ్రహాలను తెచ్చుకుంటావు దగ్గరికి, టెంపుల్కి వెళ్ళవు, తర్వాత అసెంబ్లీకి కూడా వెళ్ళకుండా అంటే పబ్జి గేమ్లు ఆడి ఆడి బాగా అక్కడ అని కొంతమంది విమర్శ అనుకుంటున్నారు.
అవును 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 అవును
ఇతను పబ్జీకి అలవాటు పడి రూమ్లో నుంచి బయటకు వెళ్ళట్లేదు, లేనిపోని అపోహలు తప్పితే అభివృద్ధి చేసే వాళ్ళని అభివృద్ధి నిరోధకుడిగా తయారయ్యి ఈ విధమైనటువంటి ఆ కుట్ర కుళ్ళు బయట పెడుతున్నాడు అంతే.
అవును, ఎస్ ఎస్, అవును, ఎస్. ఇంకా విందామండి, మాట్లాడి చాలా మాట్లాడి పాయింట్లు.
నువ్వు చేసినది, నువ్వు చెప్పేది అబద్ధం కాదా? నీ మీద 420 కేసు పెట్టకూడదా?
అదే
ఆర్గనైజ్డ్ క్రైమ్ ఇది కాదా?
రైట్.
రైట్, చెప్పండి మీకే.
Organised crime, organised crime అంటే చాలా హాస్యాస్పదం అనిపిస్తుంది.
okay ఓకే,
ఒక డిఐజీ గారు ప్రవీణ్ గారు, కోయ ప్రవీణ్ గారు, ఇది ఆర్గనైజ్డ్ కన్స్ట్రక్టెడ్ పెద్ద క్రైమ్, ఇది సైకో క్రైము.
ఎస్,
ఆయన మాట్లాడడానికి కూడా ఎంతో బాధతోటి ఆ పదాలు చదవలేక ఇది ఆర్గనైజ్డ్ కావాలని ఎస్టాబ్లిష్డ్ క్రైమ్ అని చెప్పి ఇతనే దాని వెనక ఇండైరెక్ట్గా చెప్పడం జరిగింది.
అవును, ఎస్, అవును
అంటే వాళ్ళ ఎంక్వైరీలో ఆయన చెప్పింది కొంతే, ఇంకా లోపలికి వెళ్తే వీళ్ళ వ్యవహారం మొత్తం కూడా పోలీసుల చేతిలో ఉంది.
అవును అవును అవును,
ఇప్పుడు ఇతను ఆర్గనైజ్డ్ అనే పదం డిఐజీ గారు వాడాడు.
ఎస్, అవును అవును,
దాన్ని తట్టుకోలేక నైట్ ఆర్గనైజ్డ్ ఆర్గనైజ్డ్ తెలిసిపోయింది తెలిసిపోయింది ఆర్గనైజ్డ్ అనుకొని ఇప్పుడు ఆ పదం చంద్రబాబు నాయుడు గారికి వాడుతున్నాడు.
డైవర్షన్. అవును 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 ఎస్ అవును
ఇంతకంటే హాస్యాస్పదం ఇంకేమైనా ఉంటుందా? ఆర్గనైజ్డ్ క్రైమ్ చేసేది ఇతను.
ఎస్ ఎస్ అవును. ఇంకా విందామండి, మనకి ఇంకా చాలా పాయింట్లు మాట్లాడాడు.
అని నేను ట్వీట్ పెడతా ఉన్నాను.
పెడతావు పెడతావు,
నా ఎమ్మెల్యేలు, కంటెస్ట్ చేసిన ఎమ్మెల్యేలు అందరూ ట్వీట్ పెడతా ఉన్నారు,
నీ ఎమ్మెల్యేలని సిగ్గుతీస్తారు ఇప్పుడు
ఎస్
పెట్టబోతున్నారు.
కదా.
అది వాస్తవం.
మా పార్టీకి సంబంధించిన అందరూ కూడా ట్వీట్ పెట్టి నీ మీద ఎందుకు 420 కేసు పెట్టకూడదు, నువ్వు చేసినది మోసం కాదా?
అసలు 420 నిన్ను మించిన 420 ఎవరు లేడు. ఇతను మించిన 420 ఎవరైనా ఉన్నాడా?
అవును, మనం గూగుల్లో సెర్చ్ చేసిన అదే వచ్చింది.
ఎస్,
సెర్చింగ్ గూగుల్లో who is AP number 1 420 అని కొట్టగానే ఈ మహానుభావుడు ఫోటో వస్తాయి.
420 అంటేనే ఇతని ఇమేజెస్ డిస్ప్లే అవుతాయి.
ఎస్ ఎస్ అవును
ఇలాంటి 420 అయి ఉండి దొంగే దొంగ దొంగ అన్నట్టు ఆయన ఈ ఏజ్లో కూడా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి అమరావతి డెవలప్ కోసం, ఎంప్లాయ్మెంట్ కోసం, ఆయన కుమారుడు education minister and IT minister గారు, ఆయన కూడా అమెరికా వెళ్ళడం, ఇంత అభివృద్ధి చేస్తుంటే ఆంధ్రప్రదేశ్ని అధోపాతాలను తొక్కకుండా నేను ప్రయత్నిస్తుంటే వీళ్ళు గెలిచి ఇట్లా డెవలప్ చేస్తే నాలాంటి చీ కొడతారని చెప్పేసి ఆ ఫ్రస్ట్రేషన్ అంతా కూడా ప్రజల మీద వెళ్ళబుచ్చే ప్రయత్నం.
ఎస్ అవును రియల్లీ రియల్లీ అవును అవును ఎస్ అవును ఎస్ అవును. అయితే ఈయన మానసిక పరిస్థితి గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇతను ఏం చేశాడు? 5 సంవత్సరాలు ఆ ప్యాలెస్ లో ఆ గదిలో పబ్జి ఆడుకుంటూ ఒక గదికి పరిమితం అయ్యాడు.
ఎస్,
ఆ తర్వాత ప్రతిపక్షంలో ఉండి 11 సీట్లు ఇచ్చి ఇతని ఒక ప్రతిపక్షంలో కూర్చోబెట్టిన అసెంబ్లీకి రాకుండా ఆ 11 నియోజకవర్గాల యొక్క ప్రజల యొక్క సమస్యలు మాట్లాడకుండా ఇంకా ఆ తాడేపల్లి 4 గోడల మధ్య ప్యాలెస్ లో కూర్చొని ఆయన మానసిక పరిస్థితి ఇంకోసారి ప్రజలకు తెలియజేస్తున్నాడు.
కరెక్ట్. అవును అవును
ఒకసారి అది ఒక ఛాన్స్ ఇచ్చి ఆయనకి అధికారం ఇస్తే ఏం చేశాడని చూశారు.
అవును.
ప్రతిపక్షంలో కూర్చోబెట్టిన ఇదే చేస్తున్నాడు. మరి నెక్స్ట్ ఏంటనేది ఇప్పుడు అందరికి క్వశ్చన్ మార్క్ అనమాట.
నెక్స్ట్ ఏంటంటే అంటే I think ఒక 6 months below ఈ లోపలనే ఇతను అంటే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ పోచల్లోకి పెట్టే కార్యక్రమానికి వెళ్తున్నాడు.
ఓకే
అప్పుడు 16 నెలలు ఉన్నాడు కదా, లైఫ్ టైం ఉంటాడు.
అవును ఓకే
అంటే ఇప్పటి వరకు ఏదేదో కన్విన్స్ చేసి మ్యాన్పులేట్, ఇతను వాడే పదం మ్యాన్పులేట్ చేశాడు.
ఎస్ ఎస్ ఓకే
ఇక సత్యం లేట్ అయినా కానీ అది ఖచ్చితంగా చట్టం తన పని తను చేసుకుపోద్ది.
అవును చేసుకుపోతుంది.
రీసెంట్గా సుప్రీంకోర్టు కావచ్చు, హైకోర్టు కావచ్చు, చాలా సీరియస్గా ఇలాంటి ఆ కేసులు, పెండింగ్ కేసులు మొత్తం గతంలోనే సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది.
అవును అవును అవును
ఇతని మీద ఇన్ని కేసులు ఉన్నాయి, ఎందుకు విచారణ రావట్లేదు అనేది ఇప్పుడు సిబిఐ కూడా చాలా సీరియస్గా ఇతని మీద ఇతను కేసు ఫైల్ తోడుతా ఉందన్నమాట.
అవును. రియల్ మాణిక్యం గారు, సిబిఐ చేయండి, సిఐడి చేద్దాం చూద్దాం. ఎందుకంటే ఇన్ని నేరాలు చేసిన వైట్ కాలర్ని అడ్డం పెట్టుకొని తప్పించుకోవాలని చూస్తున్న ఇటువంటి నాయకులకి బుద్ధి చెప్పే రోజు తొందరలోనే ఉంది.
రైట్.
ఆర్థిక నేరాల్లో అనేక కేసుల్లో ఉన్నాడు, బట్ ఇప్పుడు మళ్ళీ నేరాలు చేసుకుంటూ పోతున్నాడు. ఆ నేరాలకి ఎవిడెన్స్లు ఉన్నాయి. సిఐడి కూడా ఎవిడెన్స్ మొత్తాన్ని సేకరిస్తుంది. బ్యాక్ ఎండ్ ఎవరున్నారు, ఎవరు నడిపిస్తే ఈ సోషల్ మీడియా మొత్తం సైతాన్ సైన్యం నడుస్తుంది అన్నది ప్రతి ఒక్కటి ఫైల్ క్రియేట్ చేశారు.
ఓకే. తేటతెల్లం అయిపోయింది.
మొత్తం సెట్ అయింది.
అవును అవును, ఎస్,
సిబిఐ ఎట్టైనా అరెస్ట్ చేయలేకపోతుంది. ఇప్పుడు బాబాయ్ హత్య కేసులోను ఆస్తుల కేసులోను అరెస్ట్ చేయలేకపోతుంది.
అవును అవును,
సిఐడి కేసు కామన్గా ఎవిడెన్స్లు తీసుకొని వెళ్ళడానికి ముందుకు అవడానికి ఆస్కారం ఉందంట.
సిఐడి ఎస్, ఖచ్చితంగా 100% మంచి వ్యాలిడ్ పాయింట్ మీరు రేజ్ చేశారు.
రియల్లీ
స్టేట్కి సంబంధించినటువంటి సిఐడి నిష్పక్షపాతంగా కుటుంబ ప్రభుత్వం, అంతకుముందు Pawan Kalyan గారు కూడా ఎవడైతే క్రిమినల్ ఉన్నాడో నీ క్రిమినల్ సామ్రాజ్యం కూలదోయకపోతే అనే స్టేట్మెంట్ ఆయన వాడాడు.
రియల్లీ
సో ఈ ఆర్థిక ఉగ్రవాది అనొచ్చు, ఆర్థిక మోసగాడు అనొచ్చు, ఎంతమందిని మ్యానిపులేట్ చేసి ఎంతకాలం అని ఇతను పబ్బం గడుపుతాడు.
రియల్లీ అవును,
సో ఒకరోజు పాపం పండుతుంది. మనుషుడు ఏది వేస్తే ఆ పంటే వస్తుంది.
రియల్లీ
కాబట్టి ఇతను ఒక క్రిమినల్, ఒక సైకో, ఒక సైతాను ఫలాల్ని కోసే రోజులు ముందు ఉన్నాయి.
అవును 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 రియల్లీ అవును
ఎందుకంటే ఆ విత్తనాలు విత్తాడు. సజ్జల సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి ఎవరైతే ఉన్నాడో అతని కొడుకుని, అతని పుత్రరత్నాన్ని రిక్రూట్ చేసుకొని అక్కడ ఒక తాడేపల్లిలో ఒక కాలకూట విషం ఫ్యాక్టరీని తయారు చేశాడు, ఆర్గనైజ్డ్ ఫ్యాక్టరీ.
అవును ఎస్
ఆ ఆర్గనైజ్డ్ తెలిసిపోయిందని తట్టుకోలేక నైట్ కలవరిచ్చి పబ్జి కూడా ఈ మధ్య ఆటలేదని మనకు సమాచారం.
అవును
పబ్జి ఆడకుండా మదన పడుతూ నా చెల్లెలు విషయం, నా తల్లి విషయం మొత్తం బయట పడిపోయింది అని చెప్పి ఉక్కబెట్టి ఏడుస్తున్నట్టుగా ప్రజలు ఈరోజు అనుకుంటా ఉన్నారు.
ఓకే ఓకే రియల్లీ ఓకే
సో ఇతను ఎన్ని చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితి లేరు.
అవును,
సూపర్ 6 అద్భుతంగా సక్సెస్ఫుల్గా దూసుకెళ్తా ఉంది.
దూసుకెళ్ళేది దాంట్లో ఏతోటి అతిశయోక్తి లేదు.
ఓకే,
పరిశ్రమలు కానీ పెట్టుబడుల విషయంలో కానీ ఎక్కడ తగ్గేదే లేదు.
తగ్గేదే లేదు.
ఇప్పుడు గతంలో మనం చూసుకుంటే బాబు గారు ఒక ఫైల్ పట్టుకొని విదేశాలకి వెళ్ళి పెట్టుబడులు పెట్టండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విస్తారమైన అవకాశాలు ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందని చెప్పి ఆయన ఎట్లయితే మార్కెటింగ్ చేయడానికి ఒక మార్కెట్ ఎగ్జిక్యూటివ్ లాగా ఒక ముఖ్యమంత్రి హోదాలో వెళ్ళాడో అదే విధంగా ఆయన తనయుడు IT శాఖ మంత్రి లోకేష్ బాబు గారు కూడా ఆ విధంగానే కష్టపడి వెళ్తున్నాడు.
అద్భుతంగా, అవును, కష్టపడుతున్నారు. అవును అవును
అదే ఆ ఇన్పుట్టే 5 నెలలు ఆయన చేసిన పరిశ్రమ ఇప్పుడు పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్కి తరలి రాడి క్యూ కడతానికి తరలి వచ్చాయంటే కారణం తండ్రి గారి దార్శనికత, ఆయన యొక్క ఆదర్శమైన అలవాట్లు లోకేష్ బాబు గారి.
అవును, ఎస్, జీవితం, అవును అవును
అందుకని ఈ పరిశ్రమలు వస్తున్నాయి. కాకపోతే డెవలప్మెంట్ జరుగుతుంటే జీర్ణించుకోలేక కళ్ళలో నిప్పులు పోసుకునే ఇటువంటి నాయకుడు ఉన్నంతకాలం ఆంధ్రప్రదేశ్ అస్సలు బాగుపడదు అనేది చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది ఏదైనా ప్రెస్ మీట్ ద్వారా.
అవును, అబ్సల్యూట్లీ. అవును లక్ష్మణ్ గారు, అవును.
అది
అంటే మీరు చెప్పినట్టుగా ఈ అభివృద్ధి ప్రదాత చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా నా రాష్ట్రాన్ని మళ్ళా నేను బాగా పురోభివృద్ధి చెందాలి, హైదరాబాద్ ధీటుగా చేయాలని చెప్పేసి ఆయన గతంలో కూడా చేశారు.
అవును,
ఈ దుర్మార్గుడు, ఈ ఆర్థిక ఉగ్రవాది వచ్చి కొలాప్స్ చేసే ప్రయత్నం చేశాడు. అయితే ఇప్పుడు అభివృద్ధి చెందుతూ ఉంటే దాన్ని డ్యామేజ్ చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు.
ఎస్, అవును అవును,
అయితే ప్రజల నంబర్ అనేది నా ఉద్దేశం.
అది ఇది మొత్తానికైతే మాత్రం జగన్మోహన్ రెడ్డి పిచ్చి పీక్ స్థాయికి చేరి ఈ విధంగా ఎర్రగడ్డ మందులు వాడకుండా ఈ రోజు మానేశాడేమో. అందుకనే ఈ విధంగా సూపర్ 6 పథకాలు, ఇంకా మన పథకాల్ని టీడీపీ తెలుగుదేశం పార్టీ పథకాల్ని ఆయనే ప్రచారం చేస్తున్నాడు. ప్రతి ఒక్క పథకం ఇంప్లిమెంటేషన్ అవుతుంది, అందులో సగం ఇంప్లిమెంటేషన్కి వస్తున్నాయి, అన్నీ ఒక గ్రౌండ్ రిపోర్ట్ అవుతుంది, ఒక రోడ్ మ్యాప్తో ముందుకు వెళ్తున్న కూటమి ప్రభుత్వం పైన ఈ విధంగా బురద జల్లే ప్రెస్ మీట్లు తప్ప ఇదే ఏడుపేదో శాసనసభలోకి వచ్చి మాట్లాడితే ఇంకా బాగుండేదని చెప్పి కామెంట్స్ ఆయన మాట్లాడుతున్న ఈ అక్కుపక్షి ఛానల్లోనే కామెంట్స్ రూపంలో వస్తున్న విషయం ఆయన గుర్తించుకోవాలి.
ఎస్.
మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. డిస్కషన్లో పాల్గొన్న మాణిక్యం గారికి నమస్కారం.